హాయ్ ఫ్రెండ్స్, కొద్ది వర్షం పడిందంటే చాలు వేడివేడిగా ఏవైనా తినాలి అనిపిస్తుంది కదా. అయితే బాబాయ్ వేడివేడిగా మసాలా వడలు తయారు చేస్తున్నారు. అవి ఎలా తయారు చేస్తున్నారో చూద్దాం పదండి. బఠానీని ఒక 4-5 గంటలు నానబెట్టిన తర్వాత దాన్ని మిక్సీ చేయాలి. మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా ఉండల్లా తయారు చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని దానిలో వంట నూనె వేయాలి. వంట నూనె కాస్త వేడెక్కాక మనం ఈ ఉండలుగా తీసుకున్న ఈ బఠానీ మిశ్రమాన్ని కొద్దిగా అణిచివేసి ఆయిల్లో వేయాలి. ఇలా ఒక్కొక్కటిని అలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అలా వేసిన తర్వాత కొద్దిగా వేగాక రెండో వైపు తిప్పనివ్వాలి. రెండు వైపులా ఎర్రగా వచ్చినట్టుగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకి వేడి వేడి మసాలా వడ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.